లోపలికి.
ఏం చేస్తున్నావు అన్న?
చూస్తున్నా చూస్తున్నా నేనంతా.
చూడు, నువ్వు చూడనీకే నేను ఉన్నది.
ఏమైనా అంకుల్, వీడు బ్యాగ్ పట్టుకొని వచ్చిండు. అరే కుక్క పిల్ల నా అంకుల్ ఇంటికి పో.
అన్న ఒక మూలకు అంటా అన్న.
మూలకి
అరే ఎల్లగొట్టగా అన్నా, నువ్వు ఎల్లగొట్టగా ఎప్పుడా నేను అనుకున్నా అన్న. అసలు
అరే ఎందుకు చూసుకుంటారా?
లే అన్న, లైట్ తీసుకో.
ఏంది?
నిన్నేమనుకుంటాను.
ఏడమంటావు?
నిన్నే అనుకుంటా.
అరే రోడ్ ఇది అన్న, ఇల్లు కాదు ఇది.
So hey guys, welcome back to my channel. This is benhurrider 46. Welcome back to the new video. So final అయితే మనం వీడియో చేయక 1 వీక్ అయిపోయింది అనమాట. సో అంటే కొన్ని నా కార్ ఒకటి యాక్సిడెంట్ అయింది, దాని పనులలో కొంచెం బిజీగా ఉండే అండ్ ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉండే అనమాట. మళ్ళీ మనకి 24th race కూడా ఉంది. సో అన్ని పనులలో కొంచెం బిజీ ఉండి వీడియోస్ అయితే చేయలేకపోయినాం అనమాట. సో అని ఫైనల్గా ఒక క్రేజీ వీడియో కాన్సెప్ట్ అనేది వచ్చేసినాం మనం ఈరోజు. సో అదేంటంటే ఈరోజు నేను ఇంకా మా డాడీ కలిసి ఇమ్రాన్ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం అనమాట. సో ఆ ప్రాంక్ ఏంటంటే నేను ఎప్పుడు డైలీ ఇమ్రాన్తోనే తిరుగుతా, ఇమ్రాన్తోనే బయట శ్రీశైలం అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి ఇంటికి తక్కువ వస్తాను అనమాట. అయితే మా డాడీ ఏమన్నాడు అంటే పొద్దున్న రాగానే ఇంద్ర అసలు ఇంట్లోనే ఉంటలేవు నువ్వు, ఎప్పుడు చూసినా ఇమ్రాన్తోనే తిరుగుతున్నావు, వెళ్ళిపో వాళ్ళ ఇంటికానే ఉండిపో ఇలా రాకని చెప్పి అన్నాడు. సో ఇదే ఒక వీడియోలోకి ఏ సెట్ ఉంటుందా అని చెప్పి ఆలోచించాం అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు నేను మా డాడీ నన్ను ఇంట్లోకి లేదగొట్టేసినాడు అనమాట టాపిక్. ఎట్లా అంటే మా డాడీ నన్ను తిడుతుంటే నాకు ఐడియా వచ్చింది. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మన బ్యాగ్ ఒక సూట్ కేసులో బట్టలు పెట్టుకొని ఇమ్రాన్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోతా. సో నేను మా డాడీ పోతా, మా డాడీ నన్ను వెళ్ళగొట్టేస్తాడు అనమాట, నువ్వు ఆడనే ఉండని చెప్పి.
ఎలగొట్టేస్తా కాదు, నిజంగానే ఎలగొట్టేస్తా. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఫ్రాంక్ అని అనుకుని నేను నిజంగానే ఎలగొట్టేస్తా.
ఎందుకు ఏం చేసినా?
ఏంద్రా నువ్వు పని నాకు ఎప్పుడు చూసినా ఇంట్లో దొరకవు నాకు. ఎంత మంది వచ్చిపోతుంటారు అన్నా ఉండా.
అరే పనులుంటాయి అబ్బా బయట, మస్తు పనులుంటాయి.
ఏం పనులు రా రాత్రిలో? ఏం పనిరా రాత్రిలో కూడా పనా నీకు?
అవును, రాత్రి కూడా వీడియోలు తీస్తాం మేము.
ఏం పని రాత్రిలో?
వీడియోలు చూస్తలేవా?
వీడియోలు ఏం చూస్తున్నా?
బయటికి పోతాం, మీటింగ్స్ ఉంటాయి, తిరిగేది ఉంటుంది, అన్నీ కావాలంటే ఒట్టి కావు. అవన్నీ కాదని ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాం?
ఏం లేదు, నేను ఇంట్లోకి తీసేస్తా, ఎలగొట్టేస్తా. నువ్వు బ్యాగ్ తీసుకొని ఎలగొట్టేస్తా.
నిజాన్ని ఎలా కొడతా ఏంది?
ఎలగొట్టేసినట్టు చేసి ఫ్రాంక్
ఏ ఎలా కొట్టాడు కాదు, ఇది ప్రాంక్. ఇట్లా ఇట్లా అన్న మీద.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇమ్రాన్ అన్న మీద ఫ్రాంక్ ఇది నిజంగా కాదు. బట్టలు తీసుకొని సూట్ కేసు తీసుకొని పంపించేస్తా. పంపించేసినాక వీడు వెళ్ళిపోతాడు, ఇమ్రాన్ దగ్గర పోయి ఉంటాడు. ఇమ్రాన్ అన్న నన్ను మా డాడీ ఎలగొట్టేసిండు, ఎందుకురా ఎలగొట్టేసిండు అంటే, ఏమన్నా ఊరికే నిదర్నే ఉంటున్నా నిదర్నే ఉంటున్నా అనేసి కోప్పడ్డాడు బాగా. కోప్పడ్డాక ఇక నేను ఇంట్లో నువ్వు ఆయనతో నుండి పోరా, సూట్ కేసు తీసుకో, బ్యాగ్ తీసుకో, వెళ్ళిపో అని చెప్పి.
ఆయనతో ఉండిపో అని చెప్పి అన్నాడు.
ఆడికి ఇమ్రాన్ తను నాకు ఫోన్ చెప్పలేదే, నేను ఫోన్లో మాట్లాడతాను.
నువ్వు రా, నువ్వు పోదాం.
నేను రాను ఆడికి, నువ్వు పో, నువ్వు పోయినాక అప్పుడు మాట్లాడతా. ఏ నేను వచ్చి ఏం చేయాలా, నేను ఇటుకించి ఫోన్లో మాట్లాడతా.
సరే సరే గాయస్, మనం అయితే ఇప్పుడు ఒక బ్యాగ్ ఒక సూట్ కేసు అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఇప్పుడు ఇమ్రాన్ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. Let's go. Mummy bye, నేను పోతున్నా ఇంట్లోకి వెళ్ళి, అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి? ఎందుకు
పప్ప ఎలా కొట్టేసి నేను ఇంట్లోకి వెళ్ళి ఇగో బ్యాగ్ తీసుకొని బట్టలు తీసుకొని వెళ్ళిపోతున్నా.
అంత కథలు వాడకు, కథలు పప్పు ఎలగొట్టిండు అనేసి కథలు వాడకు నువ్వు,
నిజంగా అమ్మా. కుచ్చు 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 కుచ్చు
కథలు వాడకు, గమ్మున ఉండు.
గమ్మున గిమ్మున కాదు, పోతున్నా నేను వెళ్ళిపోతున్నా బాయ్
ఎప్పుడు మరి ఎప్పుడు బయట తిరుగుతుంటానా రా? ఆ మాత్రం 24 గంటలు బయటనే ఉంటావు.
అనేసి ఇప్పుడు
ఇల్లు పట్టి లేదు, అక్క తల్లి అక్క చెల్లెళ్ళు ఏది పట్టి లేదు.
అమ్మ అమ్మ ఇది ప్రాంక్ అమ్మా, నువ్వు రియల్గా ఏమేమో చెప్పేస్తున్నావు. ఇది ప్రాంక్. మళ్ళీ వస్తా ఇమ్రాన్ మీద ప్రాంక్ చేయడానికైతే మనం బ్యాగ్ తీసుకొని పోతాం అనమాట. ఇది మా అక్క, చిన్న అక్క, అంటే మాకు చెతకంలో దొరికింది. ఇంట్లో అప్పుడు అప్పుడు పని చేయించుకుని పెట్టుకుంటాం అనమాట మేము. సో ఇట్లా ఇల్లు ఇల్లు ఉడుస్తుంటుంది మా ఇంట్లో. ఇల్లు ఉడిస్తే మీకు అన్నం పెడతాం. బట్టలు కూడా ఉతుకు జల్దీ, బట్టలు ఉతుకు మంచిగా. బట్టలు ఉతికేసి బసలు కూడా తోమేసి, కరెంట్ పోయింది మన ఇంట్లో. రైటా పోతున్నా.
పో పో,
కొట్టానంటే గొక్కెట్టెడతావు యాదవా.
తర్వాత నీకు మాట్లాడతా నేను.
జర్ర కూడా బాధ చూడు, కొడుకు వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళి
నేనేమన్నా ఇమ్రాన్ని తిడతా, నేను నాకు ఇమ్రాన్ని పట్టుకుని అడుగుతా, అసలు ఏంది ఇమ్రాన్ ఇది ఇప్పుడు చేసే లెక్కలు, నీ ధైర్యంతో ఇట్లా చేస్తున్నాడు వాడు, నువ్వు రమ్మన్నావా ఏంది నాకు అర్థమవుతలేదు.
ఏమాడు ఏయ్ చూడొచ్చు. మా డాడీ రియాలిటీలోకి వెళ్ళిపోతుంది గాయస్. మనం అయితే ప్రాంక్ అని చెప్పి గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఒక బ్యాగ్ కూడా రెడీ ఉంది, let's go.
చూస్తున్నా చూస్తున్నా నేనంతా.
చూడు, నువ్వు చూడనీకే నేను ఉన్నది. సో గైజ్ మొత్తం అయితే వచ్చేసాం అనమాట. సో ఇప్పుడు మా నాన్న దగ్గరికి పోయి రియాక్షన్ ఎట్లుంటో చూద్దాం. నాకే కొంచెం ఇట్లా షాకింగ్ షాకింగ్ ఉందన్నమాట. సో కొంచెం దూరంకి వెళ్ళి నీ ఫోన్లో ఆడియో పెట్టేసి. సో ఇప్పుడు పోయి ఇమ్రాన్ వాళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళ అక్క కూడా ఉంది. కొంచెం వాళ్ళ డాడీ దగ్గర గరం అయిపోతాడు, వాళ్ళ డాడీ రాకపోతే బాగుంటుంది. సో ఫైనలీ గాయస్ మనమైతే వచ్చేసాం అన్న ఇంటికి అడిగి. ఇగో ఇడికి వెళ్ళి గాయస్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఇదైతే ఊరు. సో అందరిని తెలిసి చెప్తాం ఇట్లా పంపించి ఇంట్లోకి వెళ్ళి నీతో ఉండమంటున్నా అని చెప్పి. అన్నా ఇమ్రానా ఇమ్రానా, అరే కిందకి రా అన్నా ఒకసారి.
ఏంది బ్యాగులు తీసుకొని ఏడు వచ్చినావా?
బ్యాగులు తీసుకుని కాదు, నువ్వు కిందకి రా చెప్తా. పెద్ద లొల్లైంది ఇంట్లో, పెద్ద లొల్లైంది, నువ్వు రా చెప్తా కిందకి.
ఎందుకు, ఏమైంది, ఎందుకు అవన్నీ?
ఏమైంది కాదన్నా, ఎలగొట్టేసి ఇంట్లోకి వెళ్ళి
అవువా గాడిదలకైనా ఇలా కొడితే వచ్చేస్తావు.
గాడిదలేకైనామంటే మన ఇంట్లో అవసరమే ఉంటుంది, నువ్వు పోయి మీ అన్నతో ఉండిపో అంటారు.
ఇంతమందికి భరిస్తున్నా, నీకు ఏడ భరించాలా?
ఏడ పనిచాలంటే నేను ఏం చేయాలన్నా మళ్ళా అది చెప్తే అర్థం చేస్తాడు నా పని.
ఏం చేస్తావు? ఇంటికి పో, లేదు సంపాదిస్తున్నావు అని అట్లా బల్బ్ ఏమైనా వచ్చిందా?
అరే పని ఉంది పని అరే నేను వచ్చేది నేను అదే ఎల్లగొట్టేసిన ఇంట్లోకి వెళ్ళి డైరెక్ట్.
అంత రోషం ఎందుకు వచ్చింది? అప్పుడే వెళ్ళిపోవాలా మన చిన్నప్పుడు, ఇప్పుడు ఎందుకు?
చిన్నప్పుడు కూడా వెళ్ళిపోయినా 2 సార్లు తెలుసు ఆల్రెడీ.
అమ్మ బాబాయ్ మీ డాడీ.
ఎవరు చేసినావు?
హలో అంకుల్, ఏమైనా అంకుల్ వీడు బ్యాగ్ పట్టుకొని వచ్చిండు. అరే కుక్క పిల్ల నా అంకుల్ ఎలా కొట్టేది?
పిల్లలు అంటే ఏం చేయాలా?
ఏం చేస్తారు అంకుల్?
నేను ఇంత మంచిగా చెప్పినా మొన్న ఢిల్లీ పోయినా నేను ఢిల్లీ పోతున్నారా, ఇంట్లో ఎవరు ఉండరు, జర ఉండరా అని అన్నా.
నాకు అర్థం కాదు. ఢిల్లీ పోతున్నా అని ఉండమన్నారా?
ఉండమన్నా. ఉండమంటే కూడా నేను ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నాడు? శ్రీశైలంలో ఉన్నాడు.
అవును, నాతోనే వచ్చింది. నాకు చెప్పలే మేము ఢిల్లీ అని.
మరి
అంకుల్ నేను ఒక మాట చెప్పాలా? నెలల నా దగ్గర ఒక 10 రోజులే ఉంటాడు, దానికంటే ఎక్కువ ఉన్నాడు.
అన్నా అట్లా అనకనాను.
అగో, చూడు, నువ్వు పక్కకే ఉండే కదా.
వాడంటే చెప్తుండు ఏమేమి చెప్పి ఏడేడో పోతుండు నువ్వు తెలుసా అంకుల్?
అయ్యా ఏం చేస్తున్నా?
మొన్న 3 పుణె వచ్చిన తర్వాత ఏడుండే, 4 రోజులు ఏడుండే అడగండి.
ఇర్ఫాన్ వాళ్ళ ఇంట్లో ఆ 4 రోజులే తగ్గిన రోజులు నీతోనుండేగా.
మళ్ళా తగ్గినన్ని రోజులు అంటే
ఇప్పుడు నేను ఏం చేయాలా? ఆయన ఇంటికి వెళ్ళి కొట్టేసిండు, నువ్వేమో ఉల్టా ఇట్లా మాట్లాడుతున్నావు. ఇప్పుడు పప్ప మా డాడీ
ఆయన
అందుకే
అయినా అంటే మీరు పైసలు కాదన్నా,
పైసలు సంపాదిస్తున్నా అంకుల్. రోషం వచ్చి మంచి పని చేసి ఎలగొట్టి పో, నా కారు పక్కన వండుకోపో, పొద్దున లేచి ఆ కారు గీడు తుడిచేపో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆ అంకుల్ చెడు చేసి పంపిస్తాను.
చెడు కాదన్నా.
మరి ఏం చెప్పాలా నేను చెప్పు. నువ్వు టార్చర్ చేస్తున్నావు అనే మీ డాడీ అట్లా చేస్తున్నా అంకుల్.
కాదు కాదు ఇమ్రాన్, ఇప్పుడు మేము ఎన్ని రోజులైంది కలిసి ఉండ, మేము తినక, మేము ఎప్పుడు ఇట్లా వస్తాడో లేదో మేము తిన్నామని అనుకున్నప్పుడే మేము రెడీ చేస్తున్నాం, మరి తినకుండానే
అవును, ఇది ప్రాబ్లం మీది నాది అని కాదు అంకుల్, మీది కాదు. వీనికి చితబడి చేయించారు ఎవరైనా చూపియాల.
ఎవరు
ఆవు గాలికి తిరిగే చితబడి ఉంది వీని మీద.
నాకు చేతపడి చేపిస్తే ఆ బొమ్మనే ఖరాబ్ అయిపోతుంది.
చూసిరా, ఇగో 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 అంటే కొన్ని మాటలు బయట పెడితే ఇగో రూపాలు చేంజ్ అవుతాయి అంటారు కదా, ఇగో వీని రూపం చేంజ్ అవుతుంది.
అట్లా కాదన్నా.
అట్లా ఏం కాదు.
ఇప్పుడు ఏం చేయాలా? నేను ఎడుకోవాలి చెప్పుడు, మళ్ళా
నువ్వు ఇంట్లోంచి వచ్చినప్పుడు మీ డాడీతో మాట్లాడదు, మేము మాట్లాడుకుంటాం, అర్థమైందా అంకుల్?
మాట్లాడుకో.
చెప్పండి.
ఇప్పుడు వాడు ఇంట్లో ఉండాలి కదా నేను లేనప్పుడు.
అంకుల్ చేతితో కట్టేయాలా?
కుక్కనా అన్నా ఏమన్నా
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు లేనప్పుడు నువ్వు ఇంట్లో ఉండాలి.
ఇట్లా మాట్లాడితే ఏంటి, నేను ఎట్లా మాట్లాడాలి? వాడు ఇంట్లో ఉండి ఇంట్లో ఏమన్నా అవసరానికి అందుబాటులో తిరిగి పోనీకి ఉండాలి కదా.
సామాన్లు తెలియదు.
మళ్ళీ ఏదైనా కానీ ఏమన్నా అవసరం వస్తుంది ఇంట్లో పరిస్థితి. నేను లేనప్పుడు వాడు ఉండాలి.
బయటకు రా.
ఇప్పుడు వాడు పోయిండు పోనీకు, నేను ఇంట్లోనే ఉన్నా కదా.
అవు ఇంట్లోనే
మరి నేను పోయినప్పుడు వాడు ఉండాలి కదా, ఎమర్జెన్సీలో అవసరం
చెప్పలే వీనికి. ఏంటంటే అంకుల్ ఇప్పుడు తిరుగుడు అలవాటు అయిపోయింది, గాలి తాకింది.
అట్లా కాదు, నువ్వే పిలుస్తున్నావు, నువ్వే చేస్తున్నావు అని అంటాడు.
ఏ అంకుల్ నేను ఎందుకు పిలుస్తా అంకుల్ చెప్పండి, నాకు పని పాట లేదా చెప్పండి. శ్రీశైలం నేను పిలిచిన మిగతా రోజులు నేను పిలవలే వీనికి.
ఎప్పుడు మళ్ళీ మీ ఇంటికాడ లొకేషన్లో కెంచే ఫోన్ చేస్తుంటాడు వాడు.
ఏ మా అంకుల్ మీకు ఎట్లా తెలుసు అంకుల్ లొకేషన్?
అట్లా కాదు, వీడియో కాల్ చేస్తే ఒక్కొక్కసారి ఏదైనా చేస్తే
ఆ బ్యాగ్ అయినా మంచి ఇచ్చి పంపించాడు అంకుల్, మొత్తం పాత బ్యాగ్ ఇచ్చి పంపించాడు.
కొత్త బ్యాగులు దాచి వేసుకోను, ఈ పాత తీసుకొని పో రాఖీగా ఇంటికి అని చెప్పి.
చాలా అసలు పంపించాల, అవసరం లేదు ఇంకెందుకు ఇక.
అవసరం లేదంటే నేను వద్దా ఇంట్లో?
తినో ఎందుకు అన్ని డిస్కషన్ చేసి
ఆడే ఆడే చేసి తింటలేడన్నా, అందుకు వచ్చేసా నేను.
అవును, ఇమ్రాన్ రమ్మన్నాడు, వెళ్ళిపోయిండొచ్చు. పో.
సరే అంకుల్, ఈడ
పాప పోగి అనక నేను మళ్ళా రాను అని చెప్తున్నా ఇంటికి.
ఆ?
నేను మళ్ళా రాను అని చెప్తున్నా ఇంటికి. ఇన్నే ఉంటాయి కదా.
రావా?
ఈడేడు ఉంటావువా?
రాను నేను. ఈడ
నాకున్న మంది సరిపోలేరా? నువ్వు ఇంకా ఏడు ఉంటావు?
నేను ముంగడు అనుకుంటా కొన్నారు.
ఏడుంటావురా నువ్వు ఆడ?
ఈడ డోర్ బయట వంట పెడతాను.
ఏమి?
ఏంది ఈయన అనుకుంటా నేను.
ఓ రాకు, ఎందుకు వస్తావు? మీ అన్నతోనే పట్టుకో పోయిగా.
అంకుల్ నాకు పెళ్ళి అయింది, నేను వీనితో ఏడుంటా అంకుల్.
ఓ ఎప్పుడు చూడు కనపడితేనే ఉంటావు నిద్రలో, ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న. పో, అక్కడనే ఉండు, పట్టుకో, పక్క వాళ్ళ ఇంట్లో పట్టుకో పో. ఏడుంటావు ఇమ్రాన్? ఏడుంటే ఏడో పోతే అన్నే పో, అన్నే ఉండిపో.
ప్రాణం కన్నా ప్రేమించిన.
మాకెందుకు వస్తావు నువ్వు?
ఇప్పుడు తెచ్చి వద్దుతా అంకుల్, రేపటికెళ్ళి పంపించకండి. ఆ చైన్ తీసుకొని కట్టేయండి కాలు చేతిలో.
ఆచరి కట్టుకుని
మన ఇంట్లో ఎందుకు ఉన్నాడు అంకుల్, గాలికి ఎందుకు తిరుగుతాడు?
ఏమో నీవు నీ అట్రాక్షన్ అంత, నువ్వే రమ్మన్నావు.
నువ్వే చేతబడి చేపిస్తావు అంటుండు.
నేను చేతవాడి నీకు పోయి పోయి మా ఇంట్లో ఉండు అని.
అవును అదే అంటుండు మా డాడీ ఇప్పుడు మళ్ళా.
మంచిగా ఉంది అంకుల్. నాకు వీడు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఈడు ఉంటే నాకు 10 రూపాయలు అయితే 100 రూపాయలు అయితే నాకు.
వాడు తిండి తిన్నాడు సరిగ్గా.
వీడా మీ ఇంట్లో తినకపోతే బయట తినడానికి ఉండదు అంకుల్. అట్లా బయట తింటున్నందుకే ఇంట్లో తింటలేడు.
నేను తిననే తినా అసలు.
ఏం తింటే బయట తిండి ఏముంటది ఇమ్రాన్ ఇక్కడ?
అంకుల్ షోర్మా లేనిది వానికి
అరే ఇప్పుడు అవన్నీ కాదన్నా, నేను ఎడుండాలా?
ఆగు అంకుల్, షోర్మా లేనిది వీడు ఉండలేడు తెలుసా? అది తెలుసా మీకు?
అంత సీన్ లేదు.
సగం షోర్మానే తింటూనే ఉంటాడు రోజు. వీడు ఒక్కరిని తెప్పియాలంటే నా ఇంకా 10 మంది ఉన్నారు, వాడిని కూడా తెప్పియాల. ఇప్పుడు ఒక్కరిని తిన్నుడు అలవాటు లేదు నాకు.
ఇప్పుడు తెప్పి ఆకలి అవుతుంది.
మరి ఎట్లా ఇప్పుడు నా ఇంట్లో
ఇగో
పొద్దున్నకెళ్ళి ఏం తినలే అన్న, ఆకలి కూడా అవుతుంది. ఒక షోర్మా తెప్పి.
ఎట్లా అంటావు చెప్పమని.
ఏం లేదు అంకుల్, నేను ఒకటి ఉంది, మనం ఆడ మలక్పేట తీసుకుపోయినామంటే మన నీళ్ళు వేస్తారు కొంచెం నెత్తి మీద, ఏమైనా ఉంటే బయటికి వచ్చేస్తుంది. మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
సరే నాడు ఇమ్రాన్ నాకైతే ఎప్పుడు చూడు ఇంట్లో అందుబాటులో నాకు ఉండనే ఉంటాడు. ఏం చేయాలో వింటాను నాకు.
సరే నేను సెట్ చేసి పంపిస్తాను అంకుల్, చేస్తున్నా ఇప్పుడు.
ఏం తిన్నప్పు అయిపోయింది వింటాను నాకు చాలా.
మీకే ఇట్లా అంటారు, మళ్ళీ నాకెంత నొప్పి ఉండాలి అంకుల్?
నువ్వు మంచిగా నీ ఎంబడి ఉంటాడు, హాయిగా ఉంటాడు.
నా ఎమ్మటి ఉన్నందుకే తలకాయ నొప్పి నాకు.
నీకు తలకాయ నొప్పి నీకు కూడా పెట్టిందా?
నాకు కూడా పెట్టి.
ఏమో ఇక నాకు అర్థమైతే లేదు. ఎప్పుడు చూసినా ఇమ్రాన్ ఇమ్రాన్ అంటాడు. ఇప్పుడు బ్యాగ్ తీసుకొని పోయి ఇమ్రాన్ దగ్గర ఉండిపోరా, ఇక నా దగ్గర ఎందుకుంటావు అని ఎలగొట్టి పడేసేయి.
సరే అంకుల్, నేను కూడా ఇలా కొట్టేస్తాను, ఇంటికి వస్తాడు మళ్ళీ ఇంకోరు చూసుకుంటారు తెలుస్తాడు.
వాడికి ఇంట్లోకి బయటికి పోను అంటేనే నేను తీసుకుంటా, లేకపోతే నాకు అవసరం లేదు.
ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో కూర్చుంటే పనులు అయితే
ఏం పని? గంట ఒక 4 గంటలు 5 గంటలు పని ఉంటుంది, మిగతాది ఎందుకు?
మస్తు పని ఉంది అన్న నాకు.
అంకుల్ ఇగో ఒక ఫోన్ చెక్ చేయండి, ఇన్బాక్స్ మెసేజ్లా ఒక 6-7 మంది ఉంటారు. వాళ్ళు ఎవరు ఏందనేది మీకు తెలుస్తుంది.
ఎవరన్నా
అలవాట్లేదు. మీరు మీకు ముందట ఓవర్ చేస్తారు అంకుల్.
ఏమో
అన్న టాపిక్ ఏం నడుస్తుంది, ఎందుకంటే అట్లా మాట్లాడుతున్నావు? ఇంకా లేని పని వెక్కిస్తే ఏమన్నా?
మీకు ఒకరు జెసికా అని చెప్పి ఫోన్ చేసింది అప్పుడు మీరు చెప్పిరా మాకు?
అట్లా మనకి ఎంతో మంది ఫోన్ చేస్తారు కామన్
ఇప్పుడే కాదని చెప్పిరా, అట్లాంటి వాడు కాదన్నారు, అట్లాంటి వాడు చాలా మంది చేస్తారు అన్నారు.
ఓన్ ఫ్యాన్స్ సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తాను తెలిసిపోతుంది.
ఆ సబ్స్క్రైబర్స్కి పడితే వీడు చక్కగా ఉంటాడు, నా దగ్గర రాత్రిపూట ఉన్నాడు వీడు.
ఏమో ఇమ్రాన్, నాకే తెలియదు ఆ సంగతి. ఎప్పుడు అడిగినా ఇమ్రాన్ అన్న దగ్గర ఉన్నా ఇమ్రాన్ అన్న.
అంకుల్ ఇప్పటికైనా నాకు ఫోన్ చేయండి, నేను ఇప్పుడు ఈయన పంపిస్తున్నా, ఆగండి, నేను చేస్తా ఆగండి. అయిపో ఏంది ఈడేడు ఉంటావు నాడు, పో, అవసరం లేదు.
ఏడుకోవాలన్నా? ఏ నేను పోనా, పోయినా చెప్తుంటే నిన్నే వాడిని కూడా ఓ.
ఏడవ
ఏందన్నా ఏందన్నా ఎలా కొడుతున్నావు అన్న?
నడు, ఇంతమంది ఉన్నారు.
నువ్వు కూడా ఎలా కొడుతున్నావు అన్న నాకరికి?
అరే మీ డాడీ ఎలా కొట్టినప్పుడు నేనేం చేయాలా అన్నాడు.
అరే నీ మీద నమ్మకంతో నేను ఇంట్లోకి వచ్చేస్తాను నేను.
ఏందివా మీరు ఎంత ఏంది ఎంత 14 మంది ఏడికెళ్ళి అవుతుందివా నాకు?
ఒక్కరిని యాడ్ చేసుకో అన్న, వాళ్ళందరినీ నేను హ్యాండిల్ చేస్తా, నా మాట నిజం చేస్తా, నీకు ఆ టెన్షన్ మొత్తం పోతుంది.
వద్దు, అవసరం లేదు, వద్దు, లొల్లిలు అయితే నడు.
ఏం లొల్లిలు కావు. నేను పోనా, నేను పోను, నేను నిన్నే ఉంటా.
ఏడవు నడు
ఏడికినాడన్నా?
నడు, పో ఇంటికి పో.
ఏడికి నేను పోను ఇంటికి, ఇంట్లోకి వచ్చా బట్టలు తీసుకున్నట్టే ఇంటికి పోంటా మళ్ళా.
ఏడుంటావువా?
నేను అనుకుంటా ఈ రూమ్ లోనే
అరే ఇప్పటికే అయితే లేదువా నాకు అంతమందితో, నేను ఏడుంటావు పో ఇంటికి పో.
అన్న ఒక మూలకు అంటా అన్న.
మూల మూలకి ఇవాళ మూలగా
అరే ఎల్లగొట్టగా అన్నా, నువ్వు ఎల్లగొట్టగా ఎప్పుడా నేను ఇంటికి వెళ్ళి కొడుతున్నా, నీ మీద నమ్మకంతోనే బట్టలు తీసుకుని వచ్చింది.
ఎవరు రమ్మన్నారా మీకు? ఎందుకురా నా మీద పడుతురు ఇంతమంది?
మీద వాడు నేనేం మీద వాడా, నేను కొన్నాకు అనుకుంటా, నేను ఇన్నే ఉంటా.
ఏడా?
ఒక 2 పూటలు బిర్యానీ పెడుతుందా అన్న.
అరే అరే వికాస్ ఇక్కడ ఒక సాప తీసుకురా ఈడేసి.
ఈడెందుకు వేసావు అన్న రూమ్లో వంట?
రూమ్ ఫుల్ అయిపోయింది రా భయ్.
కొన్నా కిచెన్లో వంట
కిచెన్ గిచెన్ ఏం లేదు పో.
అన్న. నాకేం ఖర్చు ఉందన్న, రోజు ఒక 2 పూటలు బిర్యానీ తప్ప.
వద్దు అన్న వద్దు, పో పో పో
ఆఖరికి నువ్వు కూడా ఎలా కొడుతున్నావు అన్న?
పో, ఆడ వండుకో. అరే ఆడ వండుకో పో.
అన్న ఏందన్నా నా కుక్క చెప్పినట్టు చెప్తున్నా
అరే మీ డాడీ కూడా ఇలా కొట్టేసింది రావా కుక్క.
అందరూ కొడతారు అన్నయ్య, వాళ్ళు ఎవ్వరు కనిపించకుండా వెళ్ళిపోతే చెప్తున్నా నేను.
అరే నువ్వు అది చేసినావు అనుకోరా, దండం పెడతారా
ఇప్పుడు మా ఇంట్లో నీ దగ్గరికి వస్తానని తెలుసు, ఇంటికి కూడా పోను, ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాడు కానీ చెప్తున్నాను.
నువ్వు ఏడైనా పో, నాకు సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి అన్నీ మాట్లాడతాను, అర్థమైందా? వచ్చి నాకు నేను కూడా ఇలా కొట్టేసిన అంట.
నువ్వే చెప్పిన దూరం వెళ్ళిపోకు, ఇంట్లో తెలిసి వస్తుంది చెప్పినా అని చెప్పావు.
ఈ రికార్డింగ్ రాదు కదా,
ఎందుకు రా నేను యాడ్ చేస్తా అంకల్కి అన్నా, నువ్వు చేయక నన్ను ఏం చేయకన్నా ఇప్పుడు ఎడపోవాలన్నా నేను?
ఏం చేయకు, ఏడవతో పో. ఇగో ట్యాంక్ బండ్ దగ్గర కిచెన్ అమ్ముకో బెస్ట్.
కాదు, అదే కష్టం విలువ తెలుస్తుంది అప్పుడు.
ఎవరు మాకు తెలియదు అన్న కష్టం విలువ.
ఏం తెలుసురా చెప్పు. ఏమనంటే ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇవే.
అది పడితే అది అనుభవిస్తే అర్థమై నువ్వు ఏడిపోతున్నావు తప్పించుకొని.
అందరు పడతారా మీది పోతురా
ఇంకెవరం వచ్చింది ఎందుకు ఇప్పుడు బట్టలు తీసుకొని ఈడికి? అరే ఒళ్ళు వేసుకుంటున్నామో నా ఇల్లుకి.
చెప్పలేదు ఇలా జాగా పో. పోరా బాయ్ ఇంటికి పో, పో ఇంటికి పో.
ఏడికోవాలనా?
ఇట్లా అందరినీ పెట్టుకున్నా అనుకో, ఈ మా బిల్డింగ్ కూడా సరిపోదు. పో, అందరు లొల్లి వేసుకొని వచ్చి.
నేను ఒప్పుకొని ఎక్కువైపోయి అన్నా, నేను ఎట్లా డైలీ నిద్ర ఉంటా కానీ ఇంట్లో పెట్టుకొని ఏమవుతుందన్నా?
అరే నువ్వు ఒక్కొని కాదురా, అందరు ఉన్నారురా ఇడ. పో.
మీ ఇంట్లో ఎలా కొడితే నేను చూసుకుంటా అంటావేమో అనుకున్నాను నేను. అనుకున్నా
నేను అట్లా గలీజోని కాదు, ఇంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తా. అర్థమైందా? ఇంట్లో నిలగొట్టేసిరా అంటే నీకు వాల్యూ లేనప్పుడు నాకు కూడా వాల్యూ. ఇంట్లో వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు నేను కూడా నీకు రెస్పెక్ట్ ఇస్తా. పో పో, అరే పో పో
ఏడికానా అన్న ఇట్లా ఎలగొట్టకానా ప్లీజ్ అన్నా చెప్తాను.
పో అన్న పో.
ఈయనే కూర్చొని వరుతామా రాత్రంతా ఈయనే కూర్చుంటా చెప్తున్నా నేను.
అరే మీకు అటు ఇటు ఏం దొరకలేదా రా? ఇదే దొరక.
దొరకలే నువ్వే అండా గిండా దండా మొత్తం నువ్వే.
పో వెళ్ళిపో.
ఏడికోవాలన్నా నేను పోను, నేను ఈయనే ఉంటా.
మీ ఇంట్లో ఎలగొట్టినప్పుడు
కాదనా ఇంతమందిని చూస్తున్నా ఒక్కని చూసుకోనికి ఏమవుతుందన్నా నీకు? మళ్ళీ మళ్ళీ మా డాడీకి ఎందుకు కాల్ చేసినావు అన్నా?
మళ్ళీ మీ డాడీ పోరితో మాట్లాడుతున్నా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇంకో మంచిగా ఉండదు. నేను అట్లా పెట్టుకున్నా అనుకో గలీజ్ అవుతుంది. పో,
అన్నా ఏం కాదన్నా, అలా కూడా మన డాడీ వాళ్ళ కూడా తెలిసి వస్తుంది.
పోలీసు వాళ్ళకి పిలుస్తా నేను. పో పో, పోలీసు వాళ్ళకి పిలుస్తా, మన మంచిగా ఉండదు. పో పో.
ఏందన్నా ఏడికి పోవాలన్నా?
ఏడికి వా ఎవరు?
ఏడికి వచ్చింది ఎందుకన్నా పోనే కానా?
అరే ఇక్కడ రా, వీనికి ఇంటి దగ్గర వదిలే. ఇక్కడ జల్లిరా,
అరే నేను నా దగ్గర బండి ఉంది, నేను పోగలుగుతా.
ఇంటి దగ్గర ఇంట్లో లేరో కూర్చో పో.
నాడు ఎందుకు వెళ్ళగొట్టారు అడిగినా తరుణ్ ఒక మాట అయినా?
ఎందుకు ఎలా కొట్టిరాను?
ఇంటికి పోతురే డైలీ అన్నతనం ఉంటారు అని చెప్పి వెళ్ళగొట్టేసారు.
అయ్యా అన్నతో ఉంటే ఎందుకు ఎలా కొడతారు అన్న?
అరే పో పో పోరా పోయి, నాకు ఇరిటేషన్.
అన్నా నువ్వు బీపీ
బీపీ అంటే బాత్రూమ్ వస్తుంది పోయినారు నాకు.
చూసుకుంటావుగా.
బాత్రూమ్ వస్తే ఏం చేయాలన్నా నేను ఇంట్లోకి?
దా దా నడుదా.
అరే తరుణ్ ఆగుతారు.
పోనీ అన్న, ఏం కాదు,
అరే నీకు నా బాధ
అంకుల్ అంకుల్, అరే నేను మా ఇంట్లో పెట్టుకున్నాను అంకుల్, మా ఇంట్లో బస్సు కష్టాలు నేను పంపించాను.
అన్నతో ఉంటే మనం తప్పు చేస్తున్నావా?
నేను ఇదిగో మీకు పంపించేసిన, మళ్ళీ అటు ఇటు పోతే నాకు అడగద్దు.
అట్లా కాదు, మరి వాడు ఎక్కడ పోతాడు? ఇప్పుడైనా వస్తున్నా మన ఇంటికి.
ఓ రా, మీ ఇంటికి పంపిస్తున్నా.
రాను, నేను ఇంటికి రాను, ఎడిపోను ఇన్ని ఉంటాను.
ఇంటికి అంకుల్ 4 రోజులు అటు ఇటు అనుకుని వస్తాడు.
అరే నాయనా బన్నీ,
ఎవరు రాధిక అంటే అమ్మాయి ఫోన్ చేసి
ఏంది అప్ప
ఇంటికైతే రాకరా పో, మళ్ళీ ఏడ పోతావు?
ఏడపోతా ఎన్ని ఉంటా నేను రాను ఇంటికి. ఎట్లా
ఈడ మా ఇంటి దగ్గర ఎందుకు ఉంటావు అంకుల్? మా ఇంటి దగ్గర మీరు ఎలా కొట్టేసినప్పుడు మా ఇంటి దగ్గర ఎందుకు అంకుల్?
ఆయన ఎప్పుడు నువ్వే పెట్టుకుంటావు, నువ్వే ఉంటే నేను ఇమ్రాన్
నీతో ఉంటా అని చెప్పి వెళ్ళగొట్టిరన్నా ఇప్పుడు నన్ను, అందుకే నీతో ఉండిపోతా.
ఎవరు చెప్పిరా అంకుల్? అంకుల్ మీకు సీసీటీవీ డైలీ ఫోటేజ్ పంపిస్తా నేను, నా దగ్గర ఉంటాడు వీడు, వస్తాడు సాయంత్రం 4 o'clock 5 o'clock వస్తాడు, పొద్దున అంతా ఏడుంటాడు నాకు తెలియదా? అరే ఇపో పంపిస్తున్నా అంకుల్, ఆగు.
కింద పడుకుంటాడు.
కింద ఈడ కింద వేసేద్దాం.
వద్దు నాకు వద్దు, ఇమ్రాన్ నువ్వే పెట్టుకో నాకు.
అరే నేనేడా పెట్టుకోవాలి అంకుల్?
ఏ నాకు తెలియదు.
14 మంది అయిపోయినా అంకుల్, నాకు 17 అవుతారు.
నన్ను ఒప్పుకొని పెట్టుకోనా అయిపోతుంది.
14 ఒకటి కలుపుకొని పెట్టుకో ఇక, నాకు తెలియదు.
అరే అందరికంటే ఖర్చు ఎక్కువ వీందే ఉంటది.
ఏం పెట్టి నాకు డైలీ 2 పూటలు బిర్యానీ పెట్టుకోవాలి
సరే అంకుల్ పంపిస్తున్నా. అరే
అన్నా. నా బీపీ హౌస్ చేయకన్నా కొట్లాడుకొని నా బీపీ సర్కార్ వస్తాను నేను చెప్తున్నా. ఏడిపోతున్నావు అన్నా?
సరే బాత్రూమ్ వస్తుందిరా.
నాకు ఫస్ట్ నేను ఆడ అనుకుంటాను, ఓకే చెప్తే నువ్వు అప్పుడు పంపిస్తా.
అలే ఓకే అయితే లేదు పో.
ఎందుకన్నా
అరే పోరా అరే కొట్టేస్తా నేను పో.
దా.
నా నాకు బీపీ లేకపోతే చెప్తున్నాను నేను.
బీపీ కాదు పో. అరే వద్దురా నాకు బాత్రూమ్.
అరే అన్నా ఆగనా, నన్ను ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టేసి నన్ను ఈడికోమంటావు ఇప్పుడు చెప్పు.
అరే ఎవరు రమ్మన్నారా?
నువ్వే అన్నా
నాకు మంచి మాటలు వస్తాయి ఎందుకు పో.
అట్లా అనకన్నా ప్లీజ్.
అరే పో,
ఏడికోవాలన్నా అన్న?
ఈడేడుంటావురా?
ఇంతమందిని చూస్తున్నా ఒక్కని బరువు అయిపోతానా నీకు?
ఓ నువ్వే ఎక్కువ బరువురా అందరికంటే, నాకు జరుగు పో.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, నా ప్లీజ్ అన్నా, అదే ఏకన్నా ప్లీజ్ అన్నా, ఈడ ఉంటానా?
ఏంది? అరే పోరా. ఏ సరే కండిషన్ రాబాయ్,
ఏం కండిషన్
అన్నా
రేపు పొద్దున డైలీ కారు చూడు, కారు చూడు, కారు తుడిచేసి ఆ బండ్లో ఏమున్నాయి ఆ బండ్లు కూడా తుడిచేయి ఒక పూట పొద్దున.
కార్ కవర్ కప్పాలా?
అన్నా? పనులు లేక చూస్తున్నావు అన్నా?
మళ్ళీ ఏం చేయాలరా మీకు? నా పిల్లలారా మీరు 14 మంది ఎవర్రా మీరంతా ఏంటికి వచ్చిర్రా?
ఏడికి వెళ్ళేసినావు అంటే
ఫోన్ అటు
అరే
అన్న నీ
పట్టుకో,
సపోర్ట్ చేస్తా అన్న, మొత్తం ఉంచుకోర్రి అంటారు నాకు.
అది కనబడుతుంది
తీసుకో అన్నా, నీతోనే ఉండిపోతాయి ఇక.
పోరి అరే పో
అన్నా.
అంటే పోరినంటే పెట్టుకో అన్నా, మమ్మల్ని పెట్టుకోవా అన్నా?
పో, అవసరం లేదు పో. అరే నేను కొట్టేస్తా నేను పో,
నువ్వు నేనే కొట్టుకుంటా అన్నా, నువ్వు కొట్టుడే నేనే కొట్టుకుంటా.
అర్థమైందా? సంపాదిస్తున్నావు అని చెప్పి
అరే ఎందుకు వెళ్ళగొట్టారు నువ్వు? రీజన్ అర్థమవుతుందా నీకు? నీతో తిరిగినా వెళ్ళగొట్టేసిరు.
నాతో తిరిగినట్టు కాదు, నువ్వు ఇంట్లో ఉంటలేవు అని.
మళ్ళీ ఇంట్లో ఉండకుండా ఏడుంటా, నీతోనే ఉంటున్నా.
నాతో ఎందుకుంటావు పో, మళ్ళా సిగ్గులేదా? నాతో ఎందుకుంటావు పో.
ఇక ఇది బాగుందనా?
మళ్ళా పనికి పిలుస్తా అంతేగాని నేను మొత్తం పొద్దున సాయంత్రం నాకు. అరే
అదే లోపలికి
ఏం చేస్తున్నావు అన్నా? అన్నా ఏమైనా నమ్మకం పెట్టుకుని వస్తానా? ఎట్లా చేస్తున్నాయేమన్నా?
నమ్మకం రా, మీ ఇంట్లో పెట్టుకో నమ్మకం, మీ ఇంట్లో దగ్గర పెట్టు, నా దగ్గర పెట్టుడేదిరా. పో పోరా పోయి.
పోతున్నా అన్నా.
అరే ఆడగా
చదువుకొని వచ్చింది బ్యాగ్లో మొత్తం పట్టుకో.
అన్నా ఆగన్నా.
పో. అందరు ఇంట్లో ఎలా కొడితే దోస్తులు పెట్టుకుంటే జీవితం అంతా ఖరాబ్ అయిపోతుంది. పో వస్తుంది రా పోయి నాకు.
అయ్యి నాన్న ఇట్లా చేస్తున్నావు, చూసుకుంటా ఏమో అనుకున్నా అన్న.
ఏంది?
అసలు
అరే ఎందుకు చూసుకుంటారా?
లే అన్న, లైట్ చేసుకోండి.
ఏంది ఏడమంటావు?
నేనేమనుకుంటాను, నేనే అనుకుంటా.
అరే రోడ్ ఇది అన్నా, ఇల్లు కాదు ఇది.
నా జిందగీ నా జిందగీ పర.
ఏంటవాడా దమ్ముంటే ఏంటవా?
వాటర్ పోస్తాడు పోయిగా మంచిగా.
అరే అరే ఆగానా, ఏం చేస్తున్నావు?
పోయాను
పో వెళ్ళిపో పో.
రోడ్డు మీద పట్టుకో.
ఏడో వండావు అనుకో డైరెక్ట్ అది చేస్తాను నేను. టైం పాస్ అయితే టైం పాస్ చేయడానికి వచ్చినావా?
టైం పాస్ కాదన్నా.
మళ్ళా
అన్నా ఏందన్నా నీళ్ళు గ్రిప్
డైలీ ఇట్లనే చేస్తానే ఉంటా. ఆ బండి చూడు,
అన్నా ఏందన్నా ఇది, నాకు అర్థం కాదు.
ఏంది ఇది?
ఏందన్నా ఇది, ఇంటికి ఇంట్లో పెట్టుకొని వస్తే నీళ్ళు పోస్తావా?
ఎందుకు వచ్చినావు రా, ఎందుకు వచ్చినావు? పో.
సో గాయస్ చూడుర్రి, ఇంట్లో పెట్టుకోనని చెప్పి వస్తే
ఇగో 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 ఆగు, ఒక్కసారి ఆగు. ఎవర్రా
మీకోసం వచ్చిన, మీకోసం వచ్చిన.
అందరు వచ్చి మా ఇంట్లో వండుకోరు. రండి రా. ఏడికెళ్ళి వచ్చి ఇక్కడ?
నిజామాబాద్, నిజామాబాద్
ఏడికెళ్ళి నిజామాబాదా? ఇంట్లో లొల్లి పెట్టుకొని వచ్చినావా?
కాదు. ఏ లొల్లి ఎందుకు పెట్టుకుంటాడే?
మళ్ళా ఇక్కడ రండి. మంది వస్తుర్రా డైలీ, ఎంతమందితో మాట్లాడాలరా నేను?
అన్నీ ఎలా కొట్టేసి
ఎక్కువనే అన్న, 100 కన్నా.
వీడినైనా కొడుతున్నా నేను, బ్యాగ్ పెట్టుకొని వస్తా వస్తుందిరా.
నన్ను ఒక్కొని పెట్టుకోనా
అరే పో బాయ్ డైరెక్ట్ నిజాం.
బాయ్ వెళ్ళిపోరేడికి రాకర్.
ఒకటి ఏం చేసింది తెలుసా, సిద్దిపేట నుంచి ఒక పూరోడు వచ్చిండు, ఇంట్లో కూడా చెప్పలే, చెప్పకుండా ఇడికి వచ్చాడు. మళ్ళీ ఇంట్లో దొల్లాడుకుంటూ వచ్చేది. ఎట్లుంటుంది చెప్పు ప్రాబ్లం? పో
నీకు చెప్తే అందుకే నీకు చెప్తున్నా అన్న వద్దని చెప్పి, మళ్ళీ మీ వాళ్ళు అన్నం తిడతాడు.
పో పో.
ఏందన్నా కొడుతున్నావు ఇట్లా నీళ్ళు పోస్తున్నావు,
మళ్ళీ ఇంట్లోంచి ఎలగొట్టేసినాక పరిస్థితి అదే, కుక్క బతుకు.
ఇంకా ఏమన్నా రాబోయే నేను ఉన్నా నీకంటే ఏమనుకున్నా.
అట్లాంటి గలీజ్ బుద్ధి లేదు నాకు.
గాయస్ సుశీల గాయస్ ఇప్పుడు ఒక ప్రాంక్ చేస్తాను నేను ఇట్లా, కానీ ఆ ప్రాంక్ ఏడు వరకు అయిపోయింది చూడరు.
అరే ఇంట్లోంచి ఎలగొట్టేసాడు,
ఎలా కొట్టేస్తుండు గాయస్, నీళ్ళు పోసేస్తుండు మీద, ఎలా కొట్టేస్తుండు, వాల్యూ లేకుండా మాట్లాడేస్తుండు చూడరు గాయస్ ఇట్లా అంటారు అన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలేనా.
వాల్యూ కాదురా. ఇప్పుడు నేను ఇన్ని ఇయర్స్ నుంచి యూట్యూబ్ చేస్తున్నా, ఎవరైనా ఇంట్లోంచి వెళ్ళిపోయేటోడు ఉట్టిగా వస్తాడు, కెమెరా పట్టుకొని వస్తాడా? ఇది చిన్న పిల్లలు బబ్బు గారి దగ్గర, వర్షిత దగ్గర, ఆ సోనం దగ్గర, వాళ్ళ దగ్గర చేసుకో, అర్థమైందా?
చిన్నపిల్లలు కాదన్నా, నువ్వు అడిగేదంటే ఫస్ట్ అడుగుతున్నా అన్న.
అని చూసినారా
గాయస్ ఎలా కొట్టేసిండు గాయస్ నిజంగానే అసలు నా మంచి రీతి
వాళ్ళకు కూడా.
అన్నా. పేరు రెస్పెక్ట్ అంటే టేక్ రెస్పెక్ట్, అర్థమైందా?
రేపు you respect, you respect
అట్లా మీ ఇంట్లో ఎప్పుడు ఎలా కొడితే మా ఇంటికి రా, మా ఇంట్లో పెట్టుకుంటా,
over.
నీలాగైతే ఎలా కొట్టను అన్నా.
మా ఇంట్లో ఇట్లా ఎలా కొట్టారు?
అర్థమైపోయిందా ఇక నాకు అర్థమైపోయింది నీ మనసు ఇంటి అంతా అర్థమైందా?
పో పో.
ఎట్లా ఎలా కొట్టేసినావు, ఇట్లా పచ్చి చేసినావు. ఒక నిజంగా ఎలా కొట్టేస్తే ఇట్లా పచ్చి వడలతో ఎలా పడుకుంటాను నేను?
నేను తీసుకొని స్టేషన్లో చౌరస్తుందా ఆడ వండ పెడతా, టెన్షన్ లేదు.
కాదు ఈ పచ్చి వడలతో ఈ చలికాలంలో అన్నా లైఫ్ అయినా నేను నాకు తెలియాలా కాదు, లైఫ్కే నేను తెలియాలా, లైఫ్కే నా వాల్యూ తెలియాలా, నా వాల్యూ తెలియాలా, అది బెన్నర్ అంటే.
లైఫ్ ఏందో తెలియాలి కాదా? అరే చలికాలం అని భయం పడకు, దుప్పట్లు చాలా మంది ఇస్తారు బయట. లైఫ్కి నీ వాల్యూ. ఉట్టిగా ఎలా కొట్టాలి?
ఎలా కొట్టలే కాదన్నా, ప్రాంక్ చేసావా ఎలా కొట్టినాడు?
అవు ఏం చేసావు సార్? మీ ఇంట్లో ఏం చేసావు?
నేను ఏమనుకున్నా పెట్టుకుంటాడేమో అనుకున్నా తెలుసా.
ఏం చేసినావు అసలు ఇంట్లో?
మా డాడీ ఎలా కొట్టేసిన, నేను ప్రాంక్ చేసిన, పెట్టుకొని వెళ్ళిపోయి ఇడికెళ్ళి ఓ నేను అంటుండు.
ఈడికి వచ్చి వండుకుంటుడు.
అమ్మో.
ఏమైనా ఇంట్లోనే గైస్. చూసిరా అన్న ఎట్లా కొట్టేస్తుండే, ఇగో మళ్ళా నీళ్ళు పోస్తుంది ఇంకా పచ్చి గైస్ అల్లిలా.
ఇగో అన్నకి ప్రేమ ఉంది కానీ కాకపోతే చూపిస్తలేడు, ఎందుకంటే ఇంట్లో కాదన్నప్పుడు అన్న ఎందుకు చూసుకోవాలన్నట్టు అంతే, ఇంకేం లేదు.
వద్దు వద్దు, నాకు ఒక నమ్మకం ఉండే పెట్టుకుంటాడేమో అన్న, అప్పుడు చెప్దాం అనుకున్నా, కానీ చూసేవారికి ఏమో ఇట్లా మాట్లాడుతున్నా.
ఏ పెట్టుకుంటాడు అన్న, పెట్టుకుంటాడు కానీ.
ఫుల్ హట్ అయినా గైస్ ఈ ప్రాంక్ తో నేనే హట్ అయినా.